మీరు మీరు ఒకసారి మీరు బీసీలు కాని వాళ్ళు మా కోసం ఎందుకు మాట్లాడాలి? మీరు మద్దతు ఇవ్వాలి. బీసీలు కానోళ్ళు మా కోసం మద్దతు ఇవ్వాలండి. ఎవరురా చెప్పురా, పేరు చెప్పలేదు ఎందుకురా లంగా, పేరు చెప్పలేదు ఎందుకురా, దమ్ము లేదురా బోసుడికే. బీసీలు కానోళ్ళట, బీసీలు కానోళ్ళు బీసీల కోసం ఎందుకు మాట్లాడాలి? మీరు ఏమైనా మాకు మద్దతు ఇవ్వాలి అంతేగాని మాట్లాడొద్దు అని అన్నావు గారా. అవులే, అరే అవులే అన్నావుగా. మరి ఇప్పుడు అంబేద్కరు ఎస్సీ, ఆయన భారత రాజ్యాంగం రాసిండు, ఓటు కల్పించిండు గారా. మరి ఈ ఎస్సీ ఓట్లొద్దు, ఈ భారత రాజ్యాంగం వద్దు, ఈ ఓటు వద్దు నాకు అని అంటావురా లుచ్చా నువ్వు? అనరా నా కొడక, నువ్వు అను చూద్దాం. అనాల కొడక, అనలేదా ఎడమకాలు చెప్పు తీసుకుంత అంత. అంటే ఒక ఎస్సీ అయిన వ్యక్తి బీసీల కోసం మాట్లాడొద్దా? నువ్వు అనే మాట ఎట్టుందిరా నా కొడక? బీసీ కానోనివి మా కోసం మాట్లాడతావా నువ్వు అంటే అర్థమేందిరా? అంటే ఎస్సీలు బీసీలు కలవద్దానా, కలవద్దానారా? ఈ లెక్క ప్రకారంగా మాట్లాడితే పూలే గారు మరి ఈ సమాజం కోసం పోరాటం చేసిండు కదా. తన జీవితాన్ని అంత భార్యాభర్త ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు త్యాగం చేసిరు కదరా. ఏ దీనికి ఏ జవాబు చెప్తావు చెప్పురా నా కొడక? నువ్వు అనాలరా, ఏయ్ అనాలే, అనకపోతే తంత. ఏమనాలే? భారత రాజ్యాంగము ఒక ఎస్సీ ఒక దళితుడు రాసిండు కాబట్టి నాకు ఈ రాజ్యాంగం వద్దురా, నాకు ఈ ఓటు వద్దురా, ఆయన ఇచ్చిన ఓటు కూడా నాకు వద్దు, ఆయన ఆయన రాజ్యాంగం రాసిండు కాబట్టి నేను ఎమ్మెల్సీని అయినా నాకు ఇది కూడా వద్దురా అని అంటవారా? దమ్ము నాదరా నీకు? అనరా నా కొడకాను, ఉత్సాహపడతాడు అను. నా పిఆర్పి పార్టీలో అనాల బిడ్డ, నా పిఆర్పి పార్టీలో అందరు బీసీలే ఉండాలి, ఎస్సీలు అవసరం లేదు అనరా. నా పిఆర్పి పార్టీకి బీసీలే ఓట్లు వేయాలి. ఎటుగాక వాళ్ళని అన్నావు రెడ్డిల ఓట్లొద్దు, మీ నోట్ల రెడ్డిల నోట్ల ఉత్సాని ఏవేవో మాట్లాడినావు లుచ్చా, వాళ్ళ ఓట్లు వద్దుగా. ఇప్పుడు వీళ్ళని కూడా అనరా, ఎస్సీల ఓట్లు కూడా నాకు వద్దు, నా పార్టీకి వద్దు అని అనరా లుచ్చా. వాని మాటలు విన్నారుగా ప్రజలారా, ఇప్పుడు అన్న అర్థం కావాలి మీకు. బీసీలు కానోళ్ళు మా కోసం ఎందుకు మాట్లాడాలి అన్నాడు. ఈ పదానికి ఏమర్థమవుతుందో చెప్పు, మీరు చెప్పాలి, మీరు అందరూ అర్థం చేసుకోవాలి మంచిగా క్లియర్గా. నేను ఇంతగానం ఎందుకు చెప్తున్నా అంటే, వీడు మనము కలిసి మెలిసి ఊర్లలో ఉండేటోళ్ళం, కలిసి మెలిసి ఉంటాం. ఓ మాట అనుకున్నా ఇవ్వాలనుకుంటాం, రేపు కలుస్తాం, ఎల్లుండి అనుకుంటాం, మళ్ళా కలుస్తాం, పని చేసుకుంటాము. ఈ నా కొడుకు వీని పార్టీ వీని స్వార్థం కోసం పెట్టి రెడ్డిలని అన్నాడు ఒక మాట, అప్పుడే అయిపోయింది. ఇప్పుడు ఎస్సీలని కలవద్దారా? నువ్వు అన్నా కొడుక, నీ ఓటొద్దు, నీ భారత రాజ్యాంగం వద్దు, నీ ఓటొద్దు, నీ ఎమ్మెల్సీ వద్దని అన్నారా బిడ్డ, మీ ఓట్లు.